గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 265వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఘటమెదుట బెట్టి చూపిన ఎటువలె బయలుండజూపి యతిమాయల చేనటియింపుచున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిపుడు తీరే మా చంక ఇక బుట్టాదు ఏ రీతి శంక. ఎటు దోచాకిటు వెళ్ళి ఎటు దోచాకిటు వెళ్ళి ఇటమిమ్మో జోచినప్పటి నుంచి దయ చేసినప్పటి దాకా బోధిస్తే తీరే మా చంక ఇక బుట్టాదు ఏ రీతి శంక అని గురుమూర్తిని స్తోత్రము చేస్తున్నాడు. ఏమని? ఘటమెదుట పెట్టి చూపినట్టుల ఎటువలె భయలుండ చూపి యతిమాయల చేనటియింపుచున్న ఎరుకని త్రుటిలో విడిపిస్తిరిపుడు కదా స్వామి తీరే మా చంక అని అంటున్నాడు. అంటే ఇక్కడ గురుమూర్తి శిశునకు ఆ పరిపూర్ణ పరభయలనేటువంటి దైవాన్ని ఎలా చూపెడుతున్నాడు అని అంటే, కుండను ఇది ఒక ఉపమానం ఇస్తున్నాడు ఇక్కడ. అంటే కుండ బటబయలు అంటే కాదు, ఇక్కడ ఒక ఉపమానం ఇస్తున్నాడు. ఎందుకంటే ఇది ప్రత్యక్ష ప్రమాణముగా చెప్తున్నాడు. ఇక్కడ ఏమనంటే, కుండను ఎదురుగా పెట్టినప్పుడు ఇది ఏమిటి అంటే కుండ అని చెప్తాము కదా. మరి అదే విధంగా ఇక్కడ మరి ఘటమును ఉండజూపినట్లు గురుమూర్తి నసక్షుర్నగచ్చతి నవాంగచ్చతి నో మనః సభూమా. కాబట్టి ఆ కంటితో చూచటానికి అలవిగానటువంటిది, వాక్కుతో వసించటానికి అలవిగానటువంటిది, మనసుతో ఊహించటానికి అలవిగానటువంటి దానిని ఆ పరిపూర్ణ పరభయలను ఆ యొక్క ఘటము ఎట్లా ఉండజూపినాడో శిశునకు ఆ పరిపూర్ణ పరభయలను ఇక్కడ ఉండజూపినాడు. ఆ ఉండజూపి మరి ఆ సూచన ప్రాయముగా సూచన చేసి మరి యతిమాయల మారి అయినటువంటి ఈ నటించుతున్న ఎన్నో చిత్ర విచిత్రములు మరి నటనలు కలిగినటువంటి ఈ ఎరుకను త్రుటిలో విడిపిస్తిరిప్పుడు తీరే మాచంక. ఈ మాయల మళ్ళీ అయినటువంటి ఎరుకను మూలము లేని గుర్తెరిగే శరీరము మూలము లేనే లేదు దీనికి అనేటువంటి యొక్క భావాన్ని నాకు అతక చేసినావు గురుస్వామి. ఇది ఆ పరిపూర్ణ పరభయలలో ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము మరి కలదోసిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని నాకు దృఢ నిశ్చయము చేసినారు స్వామి. మరి మీరు మీ బోధ మిమ్మల్ని ఏమని నేను స్తుతించాల స్వామి? కాబట్టి నాకు ఎన్ని రకములైనటువంటి బోధలు చేసినారు అంటే అన్ని రకములుగా నాకు ఈ ప్రబోధ ద్వారా ఆ పరిపూర్ణ పరభయలను ఉండజూపినారు. ఎలా అంటే మనకు 4 ప్రమాణాలు చెప్తారు కదా, ఈ 4 ప్రమాణముల ద్వారా అంటే శృతి ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, ప్రత్యక్ష ప్రమాణము అనేటువంటిది 4 ప్రమాణాలు చెప్తారు. అంటే శృతి ప్రమాణము అంటే శృతి అంటే వేదములు. కాబట్టి వేదాలలో ఉపనిషత్తులలో మరి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో ఆ యొక్క బ్రహ్మము అనేటువంటిది ఆ ఉపనిషత్తులో చెప్పినటువంటిది అదే దైవము అని చెప్పి నమ్ముమని చెప్తారు. అదే నమ్మవాలే. కాబట్టి అది నేను చెప్పిందే ఇది శృతి ప్రమాణం. కాబట్టి మరి శృతి అంటే వేదము, ఉపనిషత్తులలో చెప్పబడినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మమే సత్యమైనటువంటి దైవము అని చెప్పి నమ్ముమని చెప్తారు. ఏం మరి నమ్ముమని చెప్పినప్పుడు నమ్మాలే కదా. నేను నమ్మలేను అని అంటే నీవు నాస్తికుడవు పో అంటారు ఇక్కడ. కాబట్టి మరి నాస్తికుడవా ఆస్తికుడవా అంటే నీవు నమ్మినట్లయితే ఆస్తికుడవు, కాబట్టి నేను చెప్పిన దాన్ని నమ్ము అని చెప్పి వాళ్ళు ఆ వేదము వేదాంతాలలో చూపబడినటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అదే సత్యమని చెప్తారు. అంటే ఖురాన్ ఇక్కడ మహమ్మదీయులు ఏం చెప్తారు అంటే ఖురాన్ ఇలా ఉంటుంది కాబట్టి ఆ ఖురాన్ని నమ్మాలి, లేకుంటే నీవు మరి చెడిపోతావని చెప్తారు వాళ్ళు అక్కడ. మరి ఇక్కడ బైబిల్ ఏమని చెప్తుంది అని అంటే నీవు ఆ దేవుణ్ణి అనేటువంటి యేసుక్రీస్తుని నమ్మాలి, లేకుంటే నీవు పాపివైపోతావు, కాబట్టి దీన్నే నమ్మాలి అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ మరి వేదాలు ఉపనిషత్తుల్లో ఉన్నటువంటిది నమ్మకుంటే నీవు నాస్తికుడవైతావు, నాస్తికుడవైతావు అని ఇక్కడ శృతి ప్రమాణం ద్వారా వాళ్ళు ఇది నమ్మాలని చెప్తే మన వాళ్ళు ఏం చేస్తారంటే దాన్నే నమ్మి బుడుబుడు బసవన్నలాగా ఇక్కడ ఆ బసవన్న ఎట్లా తల ఊపుతాడో అలాగనే తల ఊపి నమ్మి వస్తారు. కాబట్టి అది నిజమా అబద్ధమా అని గురుముఖత వాళ్ళు విచారించినారంటే విచారించలేదు. కాబట్టి ఈ విధముగా శృతి ప్రమాణాన్ని నమ్ము అని చెప్తారు వేదము వేదాంతులు. మరి ఆ విధంగానే ఇక్కడ అనుమాన ప్రమాణం అంటే మన తాత మొక్కినటువంటి దేవుణ్ణి మన నాన్న మొక్కినాడు, కాబట్టి మన నాన్న మొక్కినటువంటి దేవుణ్ణి మన నాన్న మొక్కుతున్నాడు కాబట్టి మనం మొక్కినాము అంటే అదొక ఒక గుడి ఏదైతే ఉన్నదో ఆ పూజా మందిరం అనేటువంటి దానిలో ఆ పూజా మందిరంలో ఒక దేవుణ్ణి ఒక విగ్రహాన్ని పెట్టి అది దేవుడు అని అంటే ఆ దేవుడు అని మనం నమ్మినాము కదా. మన నాన్న నమ్మినాడు, మన తాత నమ్మినాడు, మనం కూడా నమ్మినాము. అంటే గురువుగారి దగ్గర రాకముందు అది నిజమని నమ్మి మనము అలాంటి దేవాలయాల్లోకి పోయి మరి తిరిగినాము కదా, ఎక్కడెక్కడనో దేవుడు ఉన్నాడని తిరిగినాము కదా. మరి అదంతా ఏంటిది ఇక్కడ అంటే అది అనుమాన ప్రమాణము. కాబట్టి అది పొగ వస్తుంది అని అన్నప్పుడు ఆ పొగ వస్తుంది అని చూడు అన్నప్పుడు ఆ పొగ వస్తుంది, పొగ వస్తుంది కాబట్టి అక్కడ నిప్పు ఉన్నది అంటే పొగ ఉన్న కాడ నిప్పు ఉంటుంది అని అనుకోవాలి అంతే. కాబట్టి అది అనుమాన ప్రమాణము ద్వారా నమ్ముమని చెప్తారు కొంతమంది. మరి ఇక్కడ ఉపమాన ప్రమాణము అంటే గాడిదని చూపి గుర్రము ఇలా ఉంటుంది అని అనుకో అని చెప్పేదే ఉపమాన ప్రమాణము. ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణము అంటే ఇక్కడ కుండను చూపెట్టినాడు కదా ఘటము, ఆ ఘటము అంటే దాన్ని కుండ అని చెప్తావా చెప్పవా అంటే కుండ అని చెప్తాము. కాబట్టి ఘటం ఎదుట పెట్టి చూపినట్లు ఆ యొక్క ఘటము ఎదుట పెట్టి మరి ప్రత్యక్షంగా మనకు అది కుండ అని మరి అందరు అంటారు కదా కుండ అని, కుండని కుండని అంటాము కానీ మరి గుండు అంటామా అంటే అనము. కాబట్టి కుండని కుండ అని చెప్పేటువంటిదే ఇది ప్రత్యక్ష ప్రమాణము. కాబట్టి ప్రత్యక్ష ప్రమాణము ద్వారా ఇక్కడ గురుమూర్తి ఉన్నది పరిపూర్ణ పరభయలు అని చెప్పి ఉండదూచుకోమని చెప్పి సూచన చేసినాడు. కాబట్టి ఆ సూచన ద్వారా నీవు ఆ యొక్క ప్రత్యక్షముగా ఆ యొక్క పరిపూర్ణ పరబయలును దర్శించినావు. కాబట్టి దర్శించినటువంటి మరి నీవు ఆ పరిపూర్ణ పరభయలో తోచినటువంటి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అది లేనే లేదు, అది కల లాంటిది అని చెప్పి గురుమూర్తి ఎప్పుడైతే నీకు నిర్ధారణ చేసినాడో అది ఒక చిటిక లోపల దాన్ని విడిపించినాడు కదా. త్రుటిలో విడిపిస్తే ఇప్పుడు తీరే మా శంక అంటున్నాడు. కాబట్టి పరిపూర్ణం అంటే ఏదో ఘటము కుండ కుండ ముంగట పెట్టి చూపెట్టినట్ల స్వామి మీరు పరిపూర్ణ పరబయలును చూపెట్టితరి. మరి అందులో ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఏమీ లేదని త్రుటిలో విడిపిస్తే ఇప్పుడు తీరే మా శంక. కాబట్టి మరి త్రుటిలో అంటే ఒక క్షణములో లేనిదని దృఢపరిచితిరి స్వామి, ఇప్పుడు తీరే మా శంక. ఇప్పుడు నాకు సర్వ సందేహములు తీరినవి, సంశయం అనేటువంటిది నివృత్తి అయినది. ఇక పుట్టదు ఏ రీతి శంక, భవిష్యత్తులో ఇక ఎలాంటి సందేహము కలగజాలదు. కాబట్టి ఎటు తోచక మీ దగ్గరికి వస్తే నేను, కాబట్టి కుడిదిలో పడిన ఎలక రీతిగా తిరిగి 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 నేను మీ నా యొక్క పూర్వజన్మ సుకృత ఫల విశేషం వలన పుణ్యోదయమున మీరు నాకు దొరికితిరి స్వామి. మీ పాదము ఎప్పుడైతే ఆశ్రయించితునో, మీ దర్శనము భాగ్యం ఎప్పుడైతే నాకు కలిగినదో అప్పటి నుండి ప్రబోధ చేస్తూనే ఉన్నారు. చేస్తూ చేస్తూ ఇక్కడ పరిపూర్ణ పరభయను మరి ప్రత్యక్ష పూర్ణముగా నాకు చూపెట్టినారు. లేనెరక లేనే లేదనేటువంటి యొక్క దృఢ నిశ్చయం చేసినారు. ఇప్పుడు నాకు మరి ఈ జనన మరణం అనేటువంటి యొక్క భ్రాంతి అనేటువంటిది నాకు ఆ సంశయం అనేటువంటి శంక తీరిపోయినది. కాబట్టి ఇక ఇలువెళ్ళి ఇటు మిమ్ము చూచినప్పటి నుంచి, కాబట్టి నా ఇంటి నుండి బయలుదేరి ఇట మిమ్ము చూచినప్పటి నుంచి మీ దివ్య దర్శన భాగ్యము కలిగేంత వరకు దయచేసి అత్యంత అనుగ్రహపూర్వకముగా ఇప్పటిదాకా బోధిస్తిరి స్వామి. ఈ ప్రబోధనంతా కూడా నా కొరకు మీరు మరి ఎన్నో ప్రయాసాలకు ఓర్చి, మరి శరీర అవస్థను ఓర్చి, మరి ఎన్నో విధములుగా నాకు ప్రబోధ చేసినారు. మరి రుణము నేను ఏ విధంగా తీర్చుకోవాలా స్వామి? కాబట్టి నేను మరి ఇప్పుడే ఈ యొక్క లేకపోయేటువంటి విధానాన్ని నాకు తెలియజేసినారు స్వామి. కాబట్టి ఏమిచ్చి మీ రుణం తీసుకోను అన్నప్పుడు ఏదైతే తెలివి ఎరిగినటువంటి తెలివి నీతో ఉన్నదో ఆ తెలివినే, ఆ ఎరకనే నీకు గురుదక్షిణముగా నసుగుతున్నానని చెప్పి గురు పాదపద్మములను సాష్టాంగ దండ ప్రణామములు చేసి గురువుగారి ఆజ్ఞను మరి తీసుకొని, ఎందుకంటే గురువుగారి ఆజ్ఞని తీసుకొని గురుస్థానంలో పోయినప్పుడు ఆ గురువుగారి యొక్క ఆజ్ఞ సెలవు తీసుకొని ఇంటికి రావాలి. కాబట్టి గురువుగారు ఆజ్ఞ ఇవ్వంది అక్కడి నుంచి కదలరాదు, రారాదు. కాబట్టి స్వామి ఇక తీరింది నా శంక అనేటువంటిది, నాకు సంశయ నివృత్తి చేసినారు ఒక క్షణం లోపటనే. ఇక చాలు బోధ స్వామి, నాకు దృఢమైంది ఇక బోధ. ఈ బోధ ఏదైతే ఉందో మీ బోధని నేను మరి నా యొక్క సాకశక్యముల చేత, నా యొక్క శక్తి సామర్థ్యముల చేత మరి నా తోటి వారికి, మిత్రులకు, మరి అందరికీ కూడా ఈ సమాజంలో మీ యొక్క ప్రబోధన నేను ప్రచారం చేస్తాను స్వామి, నాకు సెలవు ఇవ్వండి అని చెప్పి గురువుగారి ఆజ్ఞని తీసుకొని మరి ఇక్కడ శిష్యుడు మళ్ళీ ఇంటికి ప్రయాణమవుతున్నాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మరి గురువుగారి దగ్గర బోధ ఎప్పుడైతే సమాప్తం అయిపోయిందో, మరి ఇక గురువుగారి ఆజ్ఞను ఎప్పుడైతే తీసుకొని గురుమూర్తి అని చెప్పి సాష్టాంగ మళ్ళీ దండ ప్రణామములు చేసి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి ఇక నాకు సెలవు ఇవ్వండి స్వామి, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి గురువుగారి ఆజ్ఞని తీసుకొని ఇంటికి వెళ్తున్నాడు శిష్యుడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.